Nagalakshmi గారు, టీడీపీ వాళ్ళు ఒక క్లారిటీ ఇచ్చారనుకుంటున్నారా మీరు?
ఎవరికి వాళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు మాటలు ఆలోచి మాటలు విసురుకోవడం తప్ప ఇంకొకటి ఏమైతే ఏం చెయ్యట్లేదండి. ఇప్పుడు వాళ్ళు శాంతియుత ర్యాలీ చేసుకుంటున్నారు. శాంతియుత ర్యాలీ వాళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు ఏంటి అనేది వాళ్ళు ఇప్పుడు పాప సోదరుడు ఆ అన్నకి క్లారిటీ అనేది ఉందో లేకపోతే తెలియదు, తెలియకపోయినా అధిష్టానాన్ని అడిగి క్లారిటీగా చెప్తే బాగుండేది. కేవలం దారి కనిపించడం కోసము అని అంటే ఇదేమి పాతకాలం కాదు కదా. పాతకాలంలో అయితే కార్తీక మాసంలో ఆ దారి చీకటి పడిపోతుంది కాబట్టి త్వరగా ఇళ్ల ముందు దీపం పెడితే దారి కనపడుతుంది, ఒకవేళ త్వరగా ఏదన్నా నీడకెళ్ళి ఆ రోజు విశ్రమించడానికి చేయడానికి అన్నట్టు. ఈ రోజు టెక్నాలజీ చాలా పెరిగిపోయింది. ఈ పరిస్థితుల్లో ఇంకొక మార్గాన్ని ఎంచుకుని ఉన్నట్టయితే బాగుండేది. కానీ ఈ వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తున్నా మరి అలాగే అధికార పార్టీ అయినటువంటి సోదరులు కూడా ఆ రకంగా ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు అంటే మనం మాట్లాడడం అనేది కూడా తప్పేగా. ఇప్పుడు వాళ్ళు ఏదో తప్పు మాట్లాడారని మనం కూడా మాట్లాడితే రెండు జంతువులకి మధ్య తేడా ఏముంది? వాళ్ళు జంతువులాగా మనం జంతువులాగా ఉన్నట్టు అయిపోతుందో తప్ప క్లారిటీ లేకుండా తప్పు ఒకళ్ళు చేసాం కదా అని రెండు వాళ్ళు చేసినట్టు కూడా ఉంటది. మనకి వాళ్ళకి తేడా ఉండాలి అంటే ఏదన్నా మంచిగా చెప్పాలి. ఇప్పుడు ఏదో అన్నారు ఇంకోటి ఏదో మాట్లాడినట్టు అయిపోయింది తప్ప క్లారిటీ అనేది ఎక్కడా లేదు, వీళ్ళకి లేదు వాళ్ళకి లేదు. ఇప్పుడు ర్యాలీ ఎందుకు చేస్తున్నారని వీళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎందుకు చేస్తున్నారు అనేది ఈ అధికార పార్టీలకు కూడా తెలియాలి కదా. పర్మిషన్ ఇచ్చారు కదా ర్యాలీ చేసుకుంటానికి, ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేది మరి అధికార పార్టీ తెలియకుండా వాళ్ళు మాట్లాడకూడదు, తెలుసుకోకుండా వీళ్ళు మాట్లాడకూడదు. సరే, ఎనీయో వాళ్ళ నాయకుడు లోపల ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక బాధతోటి రావాలి అని శాంతియుత ర్యాలీ కింద చూపించచ్చు. కానీ చెయ్యడానికి ఇది ఇది మామూలుగా ఇప్పటి వరకు వస్తున్న ట్రెండ్ అలా ఉన్నది కాబట్టి మనం ఆ కోణంలోనే ఆలోచిస్తాము. కాకపోతే ఇప్పుడు కొత్త పందాకి తెరదీసిందని ఆలోచించాలి.